హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆనందిని మెడపెట్టి బయటికి నెట్టేసిన ఆదిత్య అసలు ఏం జరిగింది అనేది ఇప్పుడు ఫుల్గా ఈ వీడియోలో చూద్దాము. సో తమ్నేల్ చూసారు కదండి, ఇంకెందుకు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అనమాట, మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఎంతో అవసరం అనమాట నాకు. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోలు అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నాకు ఒక మచ్చ అయితే కనిపిస్తుంది, ఆ మచ్చ ఏంటో మీరైతే చెప్తారా? మా ఫ్రెండ్ అయితే మంగు అని అయితే చెప్పింది, అది మంగ లేకపోతే మచ్చ అనేది నాతో చెప్పండి ఫ్రెండ్స్, నాకైతే అర్థం కావట్లేదు. మా ఫ్రెండ్ చెప్పిన మాటకి మీరు చెప్పే మాటకి ఏమన్నా కొంచెం అన్నా డిఫరెంట్ ఉంటుందేమో చూసి చెప్పండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఆనంది అయితే ఇంకా జీవన చెంప పగలు కొడుతుంది. ఇదంతా నీ వల్లే కదా ఆదిత్య గారు, నాకు దూరం అవటానికి కారణం నువ్వే కదా. అసలు నువ్వంటూ ఉన్నావు అంటే ఈరోజు నేను పెట్టిన భిక్షే కదా. అయినా పాత రోజులన్నీ మర్చిపోయి నువ్వెందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? అసలు నువ్వున్న స్థానంలో నీది నీ జీవితం కాదు, నేను పెట్టిన జీవితం అని నువ్వు మర్చిపోయావా అనగానే ఇంకా ఆనంది చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు అని చెప్పి జీవన అంటూ ఉంటుంది. అవును, నేను ఇన్నాళ్ళ నుంచి మాట్లాడలేదు కాబట్టి ఇప్పుడు నీకు చాలా ఎక్కువగా మాట్లాడినట్టు ఉంటుంది. కానీ నేను ఒక్కటి చెప్తున్నా గుర్తుపెట్టుకో జీవన, ఎదుటోళ్ళ జీవితంతో ఆడుకోవాలనుకున్న నువ్వు నీ జీవితం ఎటు వెళ్ళిపోతుందో నీకే అర్థం కాని పరిస్థితిలో వెళ్ళిపోతుంది అని చెప్పేసి ఆనంది అంటూ ఉంటుంది. ఇంతలోకి ఆనంది దగ్గరికి ఆదిత్య వచ్చి, ఆనంది ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి అంటూ ఉండగా, అది కాదు ఆదిత్య గారు, అసలు ఏం జరిగిందంటే అంటే ఇంకా చాలు నువ్వేం చెప్పమాకు, అసలు ఇదంతా నీ వల్లే కదా, నీకు నువ్వు నీ దోస్తి శ్రీను గారు ఇద్దరు కలిసి చేసిన నాటకం వల్లే కదా అలేఖ్య జీవితం ఇలా అయిపోయింది. అయినా అలేఖ్య చూడు ఎంత కుమిలిపై బాధపడుతుందో, కనీసం రూమ్లో నుంచి కూడా బయటికి రాలేకపోతుంది. అలాంటి అలేఖ్యని మీరు మోసం చేయాలని ఎలా అనిపించింది? అసలు ఆ శ్రీనుగాడు అలేఖ్యకి ఎలా సెట్ అవుతాడని తాళికట్టాడు? దీని అందరికీ ఆజ్యం పోసింది నువ్వే అని అర్థమైపోతుంది కదా, మరి ఎందుకు ఇంకా ఎందుకు నాటకాలు ఆడుతున్నావు, ఎవరిని నమ్మేయాలని నాటకాలు వెళ్తున్నావు అని చెప్పేసి ఆదిత్య చెడబడ తిడుతూ ఉంటాడు. చూడు ఆనంది, ఈ ఇంట్లో కనుక నువ్వు ఉంటే నాకు మనశ్శాంతి ఉండదు, నీవు ఇంట్లో నుంచి వెళ్ళిపోతావు వెళ్ళిపోవా అని చెప్పేసి ఆదిత్య అయితే ఆనందినైతే అంటూ ఉంటాడు. ఇంకా ఆనంది అయితే నేను వెళ్ళను ఆదిత్య గారు, మీరు ఎంత చెప్పినా నేను వెళ్ళను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏంటి వెళ్ళవా, నువ్వు ఎలా వెళ్ళవో నేను చూస్తానని ఆదిత్య ఆనందిని మెడపట్టుకొని బయటికి నెట్టేయటం అయితే ఆనంది ఆనంది ఆదిత్య గారు ప్లీజ్ అండి వదలండి వదలండి అని చెప్పి నాకనే ఆదిత్య మెడపెట్టుకొని బయటికి అయితే నెట్టేస్తాడు. సో ఇదంతా అయితే జీవన కలగంటూ ఉంటుంది. అమ్మయ్య దీన్ని దీన్ని బయటికి అయితే తరిమేశాడు బావగారు అని బా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంట్లోకి అక్కడికైతే ఇంకా ఆదిత్య వచ్చి ఏంటి ఆనంది ఇక్కడ ఏం జరుగుతుంది, ఏంటి జీవన ఇక్కడ ఏం జరుగుతుంది అంటూ ఉండగా, ఓ ఇది నా కల, నిజంగా నా కల కాదు నిజమే అనుకున్నాను, ఇప్పుడు చెప్తానుండు అని చెప్పేసి ఇంకా జీవన అయితే లేనిపోని అని చెప్తూ ఉంటుంది ఆదిత్యకి. ఆదిత్య అయితే ఇంకా ఆనంది అసలుకే తప్పు చేసింది శ్రీ అలేఖ్య విషయంలో అని నమ్మిన ఆదిత్య ఇంకా ఆనంది విషయం ఆనందిని అయితే చడాబడా తిట్టేస్తున్నాడు. అసలు నువ్వు కొంచెమైనా ఆలోచన ఉందా? చదువుకున్న అమ్మాయివైనా ఒక అమ్మాయి మనసు తెలియకుండానే సీనుగాడు తాళి కట్టేశాడు. ఇప్పుడు సీను తాళి కట్టాడు కాబట్టి నువ్వు ఆజ్యం పోస్తున్నావా అని చెప్పేసి ఆదిత్య అడుగుతుంటే, అయ్యో ఆదిత్య గారు అదేంటి ఎలా అంటారు అనగానే ఇంకేమనాలి, ఇంక చాలు, ఇంకా నువ్వు ఇంకేం మాట్లాడ మాకు అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటాడు. ఆదిత్య అన్న మాటలకైతే ఆనంది అయితే ఇంకా తల వంచుకొని బాధపడుతూ ఉంటుంది. ఇదంతా చూసిన జీవన అయితే అమ్మయ్య ఇది నన్నే ఎదిరిస్తుందా, అది పెట్టిన భిక్ష ఈ జీవనాన, అసలు ఏమనుకుంటుంది ఇది అని చెప్పేసి ఆదిత్య అయితే ఆలోచిస్తూ ఇంకొంటాడు. అయితే ఆనంది అయితే ఇంకా ఆదిత్య ఆదిత్య ఇంట్లో నుంచి వెళ్ళిపోమనడంతో ఆనంది బ్యాగ్ సర్దుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్న ఆనందిని అయితే సునంద, శశికాంత్, చైతు అందరూ అయితే ప్లీజ్ ప్లీజ్ వదిన ప్లీజ్ వెళ్ళకండి వెళ్ళకండి అని బతిలాడుతూ ఉండగా, సారీ అయితే నేను మీ మాట కాదని ఇప్పుడైతే వెల్ వెళ్తున్నాను, మరి మీ మాట కాదని వెళ్తున్నందుకు నిజంగా నన్ను క్షమించండి అని చెప్పి అంటూ ఉండగా, సరే అయితే వెళ్ళొస్తాను అని చెప్పి అందరికైతే బాయ్ అయితే చెప్పేస్తుంది. మరి చూసారు కదండి ఏం జరుగుతుంది ఏంటనేది. అందరికీ మీకు ఈ స్టోరీ నచ్చుతుందనే నేను ఈ స్టోరీ చెప్తున్నాను. వెళ్ళొస్తాను బాయ్ అని చెప్పిన ఆనంది అయితే, ఆనంది ప్లీజ్ ఆనంది నేను చెప్పేది విను ఆనంది అని చెప్పి ఇంకా సునంద అంటూ ఉంటుంది. అత్తయ్య గారు ప్లీజ్ ఇది నా భర్త నిర్ణయం, నా భర్త నిర్ణయానికి నేను కట్టుబడి ఉండాలి కాబట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను, మీరు అందరూ అర్థం చేసుకొని నన్ను ఇక్కడి నుంచి పంపిస్తారనే అనుకుంటున్నాను అని చెప్పి ఆనంది అంటూ ఉంటుంది. ఇంకా ఆదిత్య అయితే వదిన నువ్వు ఎంత చెప్పినా వినట్లేదు, కానీ వదిన నేను ఒక్క విషయం చెప్తున్నా, ఆ అన్నయ్య అర్థం చేసుకొని ఆ టయానికి నువ్వు పక్కన ఉండకపోతే మరొక మనస్పర్ధలు వస్తాయి వదిన అనగానే, లే లేదు చేతు నేను వెళ్ళాలి, నేను ఖచ్చితంగా వెళ్ళాలి, కానీ ఒక్క మాట నువ్వు ఆనంది నువ్వు అలేఖ్యాని నా భార్య జీవనాన్ని మాత్రం ఎప్పటికప్పుడు గమనిస్తూనే ఉండని చెప్పి చేతితో చెప్పి ఆనంది అయితే గడప దాటిపోతుంది. ఆనంది గడప దాటిపోగానే ఆదిత్య అయితే ఆలోచిస్తూ ఉంటాడు, అయినా ఆనంది మాట్లాడిన దాంట్లో ఏం తప్పు ఉంది, అసలు ఒక్కరా కూడా ఆనంది ఏం తప్పు మాట్లాడలేదు. అలాంటి ఆనందిని జీవన విషయంలో ఆనంది తప్పు చేసిందని ఇంట్లో నుంచి పంపించాను, నేను ఎంత మూర్ఖంగా ఆలోచించాను, ఆనంది ఎంత నెమ్మదస్తురాలు, ఆనంది అంత అమ్మాయి మంచి అమ్మాయి నాకు మళ్ళీ ఫ్యూచర్లో దొరుకుతుందా అని చెప్పేసి ఆదిత్య బాధపడుతూ ఉంటాడు. ఆదిత్య బాధపడుతున్నా కానీ ఇంకా ఆదిత్య వాళ్ళ అమ్మ నాన్న అందరూ అయితే ఇంకా టిఫిన్లు తెచ్చుకొని తినటం అలా చేస్తూ ఉంటారు. ఇంకా ఆదిత్య అయితే ఇంకా బాధపడుతూ ఉండగా, ఏంటి ఆదిత్య బాధపడుతున్నావు, నువ్వు చేతులారా నువ్వు చేసుకుందే కదా అని చెప్పేసి సునంద అంటూ ఉంటుంది. రా రా టిఫిన్ తెద్దామా అని చెప్పి అనగానే నాకు ఆకలిగా లేదు మా అమ్మ మీరు తినండి అనగానే, తింటే అదే ఆకలి అవుతుంది, రమ్మన్నా కదా రాను రాను అని చెప్పేసి ఆదిత్యను కూడా కూర్చోబెట్టి తినిపిస్తూ ఉంటారు. అమ్మయ్య ఇంకా రోజు రోజుకి బావగారిని మార్చే నీకే ఇస్తున్న బాధ్యత అని చెప్పేసి ఇంకా మల్లికైతే బాధ్యత అప్పగిస్తారు. ఇంకా బాధ్యత అప్పచెప్పే ఆటంతో సరే అని చెప్పి అందరూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు కదా. ఇంకా ఫీల్ అయ్యే సమయాన ఇంకా ఆదిత్య ఇంకా ఆనంది ఇద్దరైతే ఇంకా ఆ స్టోరీలోకి అయితే వెళ్ళిపోతారు. ఎలా వెళ్ళిపోతారు ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. చూసారు కదండి, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను ఫ్రెండ్స్. అంతవరకు టేక్ కేర్ ఫ్రెండ్స్, బాయ్. మరి మీ అందరికీ శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం ఎప్పుడు చేసుకుంటున్నారు ఏంటి, మూడో వారం కుదిరిద్దా లేదా అనేది నాతో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నాకైతే ఇంకా మూడో వారం అయితే సెట్ కాదని అనుకుంటున్నాను. మరి చూద్దాం మరి ఏం జరుగుతుంది ఏంటనేది నెక్స్ట్ వీడియోలో. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, like, share and subscribe. Thank you for watching friends.